మాతాకు, దుర్గా భవాని మాతాకు, పసులమ్మ తల్లి అమ్మవారికి జై. దుర్గా భవాని మాతాకు జై. దుర్గా భవాని మాతాకు జై. దుర్గా భవాని మాతాకు, అమ్మవారికి.
హలో, మన లంకే సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా ఆటో డ్రైవర్గా మీరు ఈ కార్యక్రమాన్ని సేవ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఆటోని ఎదురు పెట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మీ దుర్గమ్మ గుడి దగ్గరగా మీ ఆటోని పెట్టి ఈ అమ్మవారి పాటలు అలాగే విఘ్నేశ్వరుడి పాటలు పెట్టి మొదలు పెట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం అండి. భక్తి పాటలు పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. లంకే సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా వచ్చి ఈ ఆటోని ఎదురు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే మన పసులమ్మ అమ్మవారి పంతులు గారుగా శ్రీని గారు శ్రీని గారు ఎక్కడున్నా కూడా ఈ గరగలతో అమ్మవారికి ఈ కార్యక్రమానికి ముందు నడిపించాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి మీరు కూడా ఆ వారిని అందరినీ కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అందరికీ ఆహ్వానం. ప్రతి వారు కూడా చిన్నలు పెద్దలు అందరూ అందరూ కూడా ఈ పసులమ్మ ఆశీస్సులతో మనము కలకాలం సకల ఆరోగ్యాలతో మనం ఉంటున్నామంటే ఆ అమ్మ ఆశీస్సులతో మనం ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ప్రతి ఆషాఢ మాసంలో ఒక రోజు నిర్ణయం తీసుకుని అమ్మవారికి జాగరణ మహోత్సవం కార్యక్రమంగా ఏర్పరిచిన ఆ తల్లి చల్లని దీవెనలు మన కుటుంబానికి ఉంటాయని కోరుతున్నామండి. అలాగే సల్లాభత్రులు సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా కూడా అమ్మవారిని కదిలించి రమ్మని కోరుతున్నాం. ఇక్కడ ఇక్కడ వచ్చేవారు భక్తులందరూ కూడా అప్పువారి వీధి, కోలవారి వీధి, తోటవారి వీధి అందరూ భక్తులు కూడా మన అప్పువారి వీధి రామాలయం వద్ద నుంచి ప్రారంభ.